తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లాలో గల తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని ఇంజాపూర్ ఇందిరమ్మ కాలనీలో బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరిగాయి. ఎప్పటి మాదిరిగానే భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఇందిరమ్మ కాలనీలో ఆధ్యాత్మిక వాతావరణం సంచరించుకుంది. భక్తులు బోనాలు సమర్పించుకునే ప్రత్యేక పూజలు నిర్వహించారు, మొక్కులు చెల్లించుకున్నారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ నేత ధనరాజ్ గౌడ్ తదితరులు విచ్చేశారు. బోనాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లను చేయడం జరిగింది. కాలనీలో బోనాలు ఎత్తుకుని డాన్సులతో, నృత్యాలతో చూపరులను ఆకట్టుకున్నారు. హనుమంతరి పూజారి భాగ్యమ్మ భాస్కర్, కాలనీ వాసులు మరికొందరు బోనాలు ఎత్తుకుని ఇంటి నుండి బయలుదేరి డాన్సులతో, నృత్యాలతో గుడి వద్దకు చేరుకుని అమ్మవారికి బోనం సమర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ నేత ధనరాజ్ గౌడ్ పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతికి బోనాల పండుగ అద్దం పడుతుందని చెప్పారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. బోనాల ఉత్సవం సందర్భంగా కాలనీ వాసులందరికీ హరిత ధనరాజ్ గౌడ్ బోనాల శుభాకాంక్షలు తెలిపారు. కాలనీ మాజీ వైస్ ప్రెసిడెంట్ దేపావత్ రాజు మాట్లాడుతూ ప్రతి ఏటా కాలనీలో అంగరంగ వైభవంగా బోనాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని పేర్కొన్నారు. హనుమంతు బోనం, భాగ్యమ్మ కాలనీ వాసుల బోనాలతో ఊరేగింపుగా డాన్సులు చేస్తూ పండుగ వాతావరణం తలపించారని దేపావత్ రాజు నాయక్ అన్నారు. గుడి చైర్మన్ ఆసాదం రాజు అంతా తానై గుడి చుట్టూ ప్రక్కల గుడి శుభ్రం చేయడం, కలర్స్ మరియు అలంకరణలు చేయడం సంతోషంగా ఉందని కాలనీ వాసులందరి తరపున తనకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాలనీ పెద్దలు, మహిళలు, యువకులు తదితరులు పెద్ద ఎత్తున బోనాలు జరుపుకోవడం విశేషం.
ప్రత్యేకమైన బోనము బాల్త్యా హనుమంతు గారి బోనము, భాగ్యమ్మ భాస్కర్ గారి బోనము ప్రత్యేక ఆకర్షణీయంగా మరి ఈరోజు కాలనీ మొత్తము అందరూ చాలా అంగరంగ వైభవంగా బోనం పండుగ జరుపుకోవడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇంత గ్రాండ్గా జరుపుకోవడము, అందరి సమక్షంలో అందరూ చిన్న పెద్ద అందరూ కలిసి పాలు పంచుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. మా గుడి చైర్మన్ రాజన్న గారు, మా ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. చిన్న పెద్ద అందరూ కూడా అందరికీ సంతోషం, చాలా సంతోషంగా ఉంది. పండుగ వాతావరణం అనేది నెలకొంది ఈ రోజు ఇందిరమ్మ కాలనీలో. అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అసలైన క్యారెక్టర్.